అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రైతులు వెయిట్ చేస్తున్నారు. మీ అందరు రైతుబంధు ఖాతా అయితే మీ అందరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క డబ్బులు అయితే రైతుబంధు అకౌంట్ అయితే పడిపోయాయి అనమాట. అందరూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. రైతుబంధు అయితే మీ ఖాతాలో జమ చేశారు. ఒకటి రెండు మూడు ఎకరాలున్న రైతులకు ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారనమాట. ఈరోజు చాలామందికి రైతులకైతే మెసేజ్లు కూడా అయితే వచ్చాయి, డబ్బులు కూడా పడ్డాయి. నాకు అది చెప్తూనే ఉన్నారు, అన్న మాకైతే డబ్బులు అయితే పడ్డాయి అన్న, నా పేరు మీద రెండు ఎకరాలు ఉంది, నాకు డబ్బులు వచ్చిందని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా కూడా ఎవరికైనా రాని రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే ఇంకా ఎవరికైనా వచ్చిందనుకున్న వాళ్ళు ఉంటే నాకు తెలియజేయండి, వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే. ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నైతే పడని వాళ్ళకి మళ్ళీ ఇంకెప్పుడు పడతాయి, అలానే రైతుబంధు ఇప్పుడు ఈరోజు వచ్చిన వాళ్ళకి ఇంకా ఏమన్నా మీ పేరు మీద ఐదు ఎకరాల వరకు ఉంటే మీకు ఎప్పుడు వస్తాయి, వీటన్నిటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అనమాట. ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏమని చెప్పారంటే ఈ రోజు నుంచి రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఈ రోజు నుంచి రైతుబంధు అనేది స్పీడ్గా కొనసాగిస్తున్నామని చెప్పినట్లే ఈ రోజు దగ్గర దగ్గరగా పది లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేశారనమాట. దాదాపుగా వచ్చేసి నాకు చెప్పిన కామెంట్ ప్రకారం చూసుకుంటే చాలామంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. వీళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళైతే చెప్పారనమాట. మూడు ఎకరాల నుంచి పైవాడికి అయితే ఎవరికైతే రాలేదనమాట. ఎవరైతే రెండు ఎకరాల కిందకు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. ఇంకా రాని రైతులు ఎవరైతే ఉన్నారో అంటే ఐదు ఎకరాల దాకా ఉన్న వాళ్ళు ఉంటే వీళ్ళకి కూడా వచ్చేసి ఈ రెండు రోజుల్లో డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ మీకు రెండు ఎకరాల నుండి రాకపోతే మాత్రం వెయిట్ చేయండి, మీకు కూడా ఈ రెండు రోజుల్లో డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.